నమస్తే, welcome to Sanjeevan Netralaya Ayurvedic Eye Hospitals. Doctor Ashok Suryavanshi గారు స్థాపించిన sanjeevan netralaya Ayurvedic Eye Hospital ఇరవై ఐదేళ్లుగా సేవలందిస్తోంది. ఎంతో పేరు గడించిన అనుభవం ఉన్న డాక్టర్స్ ప్రత్యేకంగా Retina కు సంబంధించిన కంటి సమస్యలకు ఎంతో అద్భుతంగా ట్రీట్మెంట్ చేస్తారు. దీని విశిష్టత ఏంటంటే తొంభై శాతానికి పైగా సక్సెస్ రేటును సాధించిన సంజీవన్ నేత్రాలయకు ఎంతో మంది పెద్ద పెద్ద అల్లోపతి డాక్టర్స్, సర్జన్స్, ఫిజిషియన్స్, గైనకాలజిస్టులు ఇంకా ఎంతో మంది వచ్చి ట్రీట్మెంట్ తీసుకుంటున్నారు. అలాగే విదేశాల నుంచి కూడా వచ్చి తమ కంటి చూపును నయం చేసుకుని వెళ్తున్నారు. ఇలాంటి కంటి సమస్యలకు అమెరికా, యూకే, జర్మనీ లాంటి డెవలప్డ్ కంట్రీస్లో కూడా సరైన ట్రీట్మెంట్ లేకపోవడం వలన ప్రపంచవ్యాప్తంగా లక్షలాది మంది కంటి చూపు కోల్పోతున్నారు. ఇటువంటి సమస్యలను రూట్ లెవెల్ నుంచి నయం చేసే ప్రయత్నం చేస్తుంది sanjeevan netralaya Ayurvedic Eye Hospital. ఇప్పుడు మనతో పాటు ఉన్నారు వైద్యరత్న అవార్డీ డాక్టర్ అశోక్ సూర్యవంశీ గారు, founder Sanjeevan Netralaya Ayurvedic Eye Hospital, P H D. He did masters in natural herbal medicine in United Kingdom and he is also qualified homeopathy from U K. Sanjeevan Netralaya Ayurvedic Eye Hospital doctors doctor Shilpa గారు, డాక్టర్ దివ్య గారు ఆయుర్వేదిక్ I స్పెషలిస్టులు. Retina సమస్యల ట్రీట్మెంట్లో ఎంతో అనుభవం పొందారు. మనలో చాలా మందికి రకరకాల కారణాల వల్ల కంటి చూపు మందగిస్తుంది. అసలు ఈ కంటి సమస్యలు ఎన్ని రకాలున్నాయో ఒకసారి తెలుసుకుందాం. డాక్టర్ శిల్ప గారు, సాధారణంగా కాట్రాక్ట్, మయోపియా అంటూ వింటూ ఉంటాం. అసలు ఈ కంటి సమస్యలు ఎన్ని రకాలున్నాయి?
కంటిలో ఎన్నో సమస్యలుంటాయి. వీటిలో క్యాట్రాక్ట్ అంటే శుక్లాలు, మయోపియా అంటే సైట్ పెరగడం, ఇవి చాలా కామన్ ప్రాబ్లమ్స్. వీటికి మనం సర్జరీ ద్వారా అయినా, లేజర్ ద్వారా అయినా, లేదా కళ్ళజోడు పెట్టుకొనైనా నయం చేసుకోవచ్చు. ఇంకా ఎన్నో Retina కు సంబంధించిన మొండి వ్యాధులు కూడా ఉన్నాయి. వాటిలో ఏఆర్ఎండి అంటే వయసుతో వచ్చిన Retina ప్రాబ్లం, గ్లోకోమా అంటే కంటిలో ఒత్తిడితో వచ్చే problem, optic neuropathy, diabetic retinopathy, uveitis, ఇలా ఎన్నో జెనెటిక్ డిజార్డర్స్ కూడా ఉన్నాయి. ఉదాహరణకి రెటినైటిస్ పిగ్మెంటోసా, దాన్ని మనం రేచీకటి అని కూడా అంటాం. స్టాగర్స్ డిసీజ్, హెచ్ఎండి, వీటన్నిటికీ ప్రపంచంలో ఎక్కడా ట్రీట్మెంట్ లేకుండా లక్షలాది మంది చూపు కోల్పోతున్నారు. వీటన్నింటికీ sanjeevan netralaya Ayurvedic Eye Hospitalలో మనం సక్సెస్ఫుల్గా ట్రీట్మెంట్ చేయిస్తున్నాం. ఈరోజు మనం డయాబెటిక్ రెటినోపతి గురించి వివరంగా మాట్లాడుకుందాం.
డాక్టర్ గారు, అసలు ఈ డయాబెటిక్ రెటినోపతి అంటే ఏంటో పూర్తిగా వివరిస్తారా?
డయాబెటిక్ రెటినోపతి అనేది కంటి లోపల Retina కు సంబంధించిన వ్యాధి.
ఎప్పుడైతే షుగర్ కంటి పొరపైన ప్రభావం చూపుతుందో అప్పుడు చూపు తగ్గడం మొదలవుతుంది. దాన్ని నిర్లక్ష్యం చేయటం వల్ల చూపు పూర్తిగా పోతుంది. ఇది ఎలా జరుగుతుందంటే, షుగర్ వల్ల రక్తంలో చక్కెర స్థాయి పెరిగినప్పుడు శరీరంలో ఉన్న అన్ని రక్తనాళాలు దెబ్బతింటాయి. అలా కంటి లోపల రెటీనాపై ఉన్న రక్తనాళాలు కూడా దెబ్బతింటాయి. అప్పుడు Retina పైన ఉన్న రక్తనాళాల నుంచి బ్లడ్, లిపిడ్, ప్రోటీన్ లీక్ అవడం జరుగుతుంది. ఇవి Retina పైన పేరుకొని అక్కడ వాపు రావటం వల్ల చూపు మందగిస్తుంది. అడ్వాన్స్ స్టేజ్లో ఈ షుగర్ వ్యాధి రక్తనాళాలను పూర్తిగా బ్లాక్ చేస్తుంది. దానివలన రక్తనాళాలలో ప్రసరణ ఆగిపోయి ఆక్సిజన్ సప్లై తగ్గిపోతుంది. ఆక్సిజన్ సప్లై తగ్గిపోవటం వల్ల అక్కడ వెజెఫ్ అనే ప్రోటీన్ లీక్ అవుతుంది. వెజెఫ్ ప్రోటీన్ లీక్ అవటం వల్ల రెటీనాపై కొత్త రక్తనాళాలు పుట్టుకొస్తాయి. అయితే ఆ కొత్త రక్తనాళాల వల్ల రెటీనాకు మరింత నష్టం జరుగుతుంది. ఎందుకంటే కొత్త రక్తనాళాలు చాలా లేతగా, డెలికేట్గా ఉంటాయి. అవి ఒత్తిడి తట్టుకోలేక తెగిపోయి కంట్లో రక్తస్రావం జరుగుతుంది. అలా రక్తస్రావం ఎక్కువయ్యి కంటి చూపు పూర్తిగా పోతుంది. ఇంకా అడ్వాన్స్ స్టేజ్లో రక్తనాళాలు అసలు పనిచేయకుండా పోతాయి. దాంతో Retina కుంచుకుపోయి Retina డిటాచ్మెంట్ అవుతుంది. దీని కారణంగా పేషెంట్ పూర్తిగా అంధత్వం బారిన పడతాడు. చాలామంది డయాబెటిక్ పేషెంట్స్ షుగర్ లెవెల్స్ ఎక్కువగా ఉండగా కూడా కంటి చూపు బాగానే ఉంది కదా అనుకొని డాక్టర్ దగ్గరికి వెళ్లకుండా నిర్లక్ష్యం చేస్తారు. ఎప్పుడైతే కంటి చూపు మందగిస్తుందో అప్పుడు మాత్రమే డాక్టర్ దగ్గరికి వెళ్తారు. కానీ అప్పటికే కంటికి జరగకూడని నష్టం జరిగిపోతుంది. అందుకే డయాబెటిక్ పేషెంట్స్ ప్రతి ఆరు నెలలకు ఒకసారి కంటి Retina చెకప్ చేయించుకోవాలి. అలాంటి కండిషన్స్లో పేషెంట్స్ మా దగ్గరికి వస్తారు. అప్పుడు మేము కంటిని ప్రాపర్గా చెకప్ చేసి మా ఆయుర్వేదిక్ ట్రీట్మెంట్ని మొదలు పెడతాం. మా ట్రీట్మెంట్ మొదలుపెట్టిన కొద్ది రోజులకే కంటిలో బ్లాక్ అయిన బ్లడ్ సప్లై తిరిగి కంటిన్యూ అవుతుంది. కాబట్టి దీంతో ఆక్సిజన్ బాగా పెరుగుతుంది. అప్పుడు రెటీనాపై వెజ్ఎఫ్ లీక్ అవ్వడం జరగదు. కాబట్టి కొత్త రక్తనాళాలు పుట్టే అవకాశమే లేదు. అందుకని కంట్లో ఇంజెక్షన్స్ ఇవ్వాల్సిన అవసరం పడదు. సో రక్తస్రావం వల్ల కానీ Retina వాపు వల్ల కానీ పోయిన చూపు పూర్తిగా తిరిగి వస్తుంది.
డాక్టర్ అశోక్ గారు, చాలామంది పెద్ద పెద్ద అల్లోపతి డాక్టర్లు కూడా పూర్తిగా చూపు కోల్పోయాక మీ దగ్గరకు వచ్చి ట్రీట్మెంట్ తీసుకుని నయం చేసుకుంటారని తెలిసింది. అంటే వాళ్ళంతా అల్లోపతి ట్రీట్మెంట్ నయం కాకపోవడం వల్లనే మీ దగ్గరకు వస్తున్నారని తెలుస్తోంది. విదేశాల్లో చదివిన పెద్ద పెద్ద డాక్టర్లు కూడా ప్రపంచం అంతటా ఉన్న ట్రీట్మెంట్ గురించి తెలుసుకుని కూడా మీ దగ్గరకు వస్తున్నారంటే ప్రపంచంలో ఎక్కడా లేని ట్రీట్మెంట్ మీ దగ్గర ఉందని, అది చాలా ఎఫెక్టివ్గా పనిచేస్తుందన్నమాట.
అవునండి, ఇరవై ఐదు ఏళ్లుగా సక్సెస్ఫుల్గా ట్రీట్మెంట్ చేస్తున్న అనుభవము మాకుంది.
కాబట్టి చాలామంది అలోపతిక్ డాక్టర్లు కూడా మా దగ్గరకు వచ్చి ట్రీట్మెంట్ తీసుకుంటున్నారు. అంతేకాకుండా వాళ్ళు ఎంతోమంది పేషెంట్స్ని మాకు రిఫర్ కూడా చేస్తున్నారు.
డాక్టర్ అశోక్ గారు, కంటి చూపు చాలా ముఖ్యమైంది. అదే లేకపోతే జీవితమే శూన్యం. అలాంటి కంటి చూపును కాపాడుకోవడానికి మీ వద్దకు పూర్తి భరోసాతో వస్తున్నారన్నమాట. ఎంతో మందికి సేవలందిస్తూ పేషెంట్లకి కంటి చూపును ప్రసాదించి పునర్జన్మనిస్తూ Sanjeevan Netralaya Ayurvedic Eye Hospital సక్సెస్ఫుల్గా దూసుకుపోతోందని తెలుస్తోంది. ట్రీట్మెంట్ కోసం ప్రపంచమంతా వెతికి sanjeevan netralaya గురించి తెలుసుకుని వచ్చి సక్సెస్ఫుల్గా ట్రీట్మెంట్ తీసుకున్నారు. విదేశాల్లో చదివిన పెద్ద పెద్ద డాక్టర్లు కూడా ప్రపంచమంతటా ఉన్న ట్రీట్మెంట్ గురించి తెలుసుకుని కూడా మీ దగ్గరకు వస్తున్నారంటే ప్రపంచంలో ఎక్కడా లేని ట్రీట్మెంట్ మీ దగ్గర ఉందని, అది చాలా ఎఫెక్టివ్గా పనిచేస్తుందని అర్థమైంది. అందుకే మీ కంటి సమస్యలు ఏవైనా సరే sanjeevan netralaya Ayurvedic Eye Hospital కి వచ్చి నయం చేసుకోండి. ముంబై, పూణే, ఢిల్లీ, బెంగళూరు, హైదరాబాద్లోని అన్ని sanjeevan netralaya బ్రాంచెస్లో ఎంతో అనుభవం గడించిన డాక్టర్లు సేవలు అందిస్తున్నారు. ఇక నెక్స్ట్ వీడియోలో ఆర్పి అంటే రేచీకటి సమస్య, ఆ వివరాలు నెక్స్ట్ వీడియోలో తెలుసుకుందాం.